Praise Lord. తండ్రి పాదాల చెంత ఈ రాత్రికాల ప్రార్థన సమయంలో పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తనకు ఉచితమైన కృప వల్ల ఈ రోజంతా ఆయన రెక్కల చాటున భద్రపరిచి, కాచి కాపాడి, సంరక్షించి ఈ రాత్రికాల సమయాన్ని ఇచ్చిన అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. కళ్ళు మూస్తున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన. మీకు ఉచితమైన కృప వల్ల ఎంతకాలం మమ్మల్ని సజీవ లెక్కలోంచి కాచి కాపాడి భద్రపరిచి ఈ యొక్క రాత్రికాల సమయాన్ని ఇచ్చారు. మీకు వందనాలు. ఈరోజు అంతట్లో మీరు చేసిన మేలు బట్టి, చూపించిన కృపను బట్టి, చేసిన సహాయాన్ని బట్టి, ఇచ్చిన విజయాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. తండ్రి నాయన, ఈరోజు అంతట్లో నాయన తండ్రి, మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఏ విషయంలో తప్పిపోయి వీళ్ళు బాధ పెట్టి గాయపడితే అది క్షమించండి. మా కోసం మీరు సిలువలో కార్చిన రక్తం మమ్మల్ని కడిగి శుద్ధి చేసి పవిత్రపరిచి పరిశుద్ధపరిచి మీ బిడ్డలుగా అంగీకరించండి. అంగీకరించిన మీకు వందనాలు తండ్రి. కన్నడ ఏ విషయంలో కూడా తప్పిపోకుండా మీ వైపు చూస్తూ మీలో ముందుకు సాగిపోవడానికి కృప దయచేయండి. మీ కృపణిస్తున్నాను. మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. నేను ఎంతమంది ఈ ప్రార్థన సభలో పాల్గొన్నారు, ప్రతి బిడ్డను మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయాన్ని ఉండి, మీ వాత్సల్యతని ఉండి, మీ దయనివ్వండి నాయన తండ్రి. అయ్యా, మీ కృప చూపించండి. ఎంతమంది ప్రార్థన అవసరం కోరి ఉన్నారు, ప్రతి బిడ్డను కూడా మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయాన్ని ఉండి రాబో తరాలకు ఆశీర్వాదకరంగా బిడ్డలను చేయమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను తండ్రి. మరొకసారి నాయన, ఈరోజంతా నాయన తండ్రి మీరు భద్రపరిచారు, మీకు వందనాలు. రాత్రికాల సమయంలో మీరే తోడుగా ఉండండి, కాచి కాపాడండి, సంరక్షించండి. సుఖమైన నిద్రనివ్వండి, చురుకైన మెలకువను అనుగ్రహించండి. వేకువన లెగిసి మిమ్మల్ని స్తుతించుకొని మాకు పని పాటలు ప్రవేశించే భాగ్యాన్ని అనుగ్రహించండి. అటువంటి కృపణిస్తున్నందుకు మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ సమస్తం మీ చేతుల్లో పెడుతూ మా కొరకు అతి త్వరలో రాబోతున్నారు కాబట్టి మీరు ఆకడ సిద్ధపరిచి అనిత్య జీవ భాగ్యాన్ని మా అందరికీ అనుగ్రహించమని, మీతో సదాకాలం జీవించే భాగ్యాన్ని ఇమ్మని మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేరిట విని బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైండును గాక. ఆమేన్.
దేవ కావవే రాత్రి మమ్ములన్ నీవే నేడు కాచినావు నీకు స్తోత్రము. ఆపదలు మమున్ అంటకుండను కాపుగాచి మంచి నిద్ర కలుగజేయుమి. పండియుండగా పాము తేలులన్ గండములను తొలగజేసి కాయుమో ప్రభు. దుష్ట స్వప్నమున్ దొంగ భయమును కష్టములను తొలగజేసి కాయుము ప్రభు. దేవ కావవే రాత్రి మాములన్ నీవే నేడు కాచినావు నీకు స్తోత్రము.